ఈ మధ్యనే మీరు పాట్నా వెళ్ళారు కదా సార్ మహాసభ కోసము, అక్కడ ఏం జరిగింది సార్?
అవును అవును.
దేనికోసం వెళ్ళారు సార్?
పాట్నాలో ఆగస్టు తొమ్మిదవ పదవ తేదీల్లో రెండు రోజులు మహాసభలు జరిగాయి. అవి ముఖ్యంగా ప్రధానంగా Socialist Party of India Ram Manohar Lohia గ్రూపుకు సంబంధించినటువంటి పార్టీ. రెండు రోజుల్లో ఒకరోజు పొలిటికల్ జస్టిస్ ఫ్రంట్ దాని యొక్క ఆవశ్యకత, అదేవిధంగా దాన్ని సాధించడానికి వివిధ పార్టీల యొక్క కలయిక ఎట్లా ఉండాలి అనే దాని మీద ఒక సెషన్ అంతా కూడా జరిగింది. కాబట్టి ఇది ప్రధానంగా భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల నుంచి డెలిగేట్స్ అక్కడికి రావటం జరిగింది. అంటే భారతదేశ వ్యాప్తంగా అనేక రాష్ట్రాల్లో ముఖ్యంగా ఓబీసీకి సంబంధించినటువంటి లీడర్లు ప్రధానంగా మరి అక్కడ అటెండ్ అవుతూ, ఇప్పుడు ఏదైతే భారతదేశంలో బీజేపీ నాయకత్వంలో ఏదైతే ఎన్డీఏ కూటమి ఉందో, అదేవిధంగా కాంగ్రెస్ నాయకత్వంలో మహాగఠబంధన్ ఏదైతే ఉందో, దాదాపు ఈ పార్టీ అలయన్స్లో ఒక ఇరవై పార్టీలకు పైగా, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కూడా ఇరవై పార్టీలకు పైగా మరి ఏదైతే అలయన్స్ పార్టీలుగా కొనసాగుతున్నాయి. ఈ సమయంలో ఈ కాంగ్రెస్ పార్టీ అలయన్స్ అదేవిధంగా బీజేపీ అలయన్స్కు ప్రత్యామ్నాయంగా Socialist Party of India Ram Manohar Lohia, Jayaprakash Narayan యొక్క ఆలోచన విధానంతో ఉన్నటువంటి పార్టీ నాయకత్వంలో ఈ భారతదేశంలో అనేక రాష్ట్రాల్లో ఉన్నటువంటి కొన్ని ప్రాంతీయ పార్టీలు, రిజిస్టర్డ్ పార్టీలు, అదేవిధంగా బహుజన దృక్పథం కలిగినటువంటి పార్టీలు మరి ఒక కొత్తగా ఒక కూటమి, కొత్తగా ఈ సోషలిస్ట్ పార్టీ నాయకత్వంలో ఒక కూటమిగా ఏర్పాటు చేసి ఈ దేశ రాజకీయాల్లో బహుజనులకు అనుకూలంగా మార్పులు తీసుకురావాలనేది ఏ విధంగా చేయాలి, ఏ విధంగా దాని విధి విధానాలు నిర్ణయించాలి, మేనిఫెస్టో ఏ విధంగా తయారు చేయాలి, దేశవ్యాప్తంగా అనేక జిల్లాల్లో అనేక రాష్ట్రాల్లో ఈ వీటిని సమీకరించడానికి మరి పెద్ద ఎత్తున ఒక పోలరైజేషన్ చేయటానికి ఏ విధంగా మహాసభలు జరపాలి, అదేవిధంగా డిక్లరేషన్స్ ఇవ్వాలి అనే దాని మీద ప్రధానంగా చర్చ జరిగింది. ముఖ్యంగా గతంలో ఏదైతే జనతా పార్టీ పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో, అదేవిధంగా పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో జనతాదళ్ విశ్వనాథ్ ప్రతాప్ సింగ్ ఆధ్వర్యంలో ఏర్పడినటువంటి జనతాదళ్ ఆ ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో, ఆ ప్రభుత్వాల ఏర్పాటు ఏ విధంగానైతే ఉందో, ఆ ప్రభుత్వాల ఏర్పాటు ఏ విధంగా భారతదేశంలో కొత్త మార్పిడి తీసుకురావటానికి అవకాశం కల్పించిందో, ఆ విధంగానే ఇప్పుడు ఈ భారతదేశంలో ఈ కాంగ్రెసు మరి యాభై సంవత్సరాలు ఈ దేశాన్ని పరిపాలించింది, విఫలమైంది. అసలు ఈ భారతదేశంలో అన్ని రకాల అసమానతలు పెరిగాయి, ఏ ఒక్కదాన్ని కూడా పరిష్కరించబడలేదు. అదేవిధంగా బీజేపీ కూడా ఏదైతే అధికారంలోకి వచ్చిన తర్వాత మెజారిటీ ప్రజల యొక్క ఆకాంక్షలను, ఆశయాలకు అనుగుణంగా పనిచేయటం లేదు. ఎంతసేపు ఏంటిది అని అంటే ఉన్న వ్యవస్థను కొనసాగించటానికే, ఉన్న వాళ్ళ పెత్తనం కొనసాగించడానికే ప్రయత్నం చేస్తున్నాయి. ఇటువంటి సమయంలో ఈ ప్రధానంగా ఈ దేశంలో కొన్ని కులాలు, కొన్ని వర్గాలు పెత్తనం చేస్తూ అధికారాన్ని కైవసం చేసుకొని అనుభవిస్తూ ఉన్నాయి. ఆ అధికారాన్ని కింది వర్గాలకు మరి పంపిణీ చేసే విధంగా ఒక కొత్త రాజకీయ శక్తి భారతదేశంలో రావాల్సినటువంటి అవసరం ఉంది. ఆ రాజకీయ శక్తే ఏర్పాటు ఏ విధంగా చేయాలి, దాని మేనిఫెస్టో ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా దీన్ని బలోపేతం చేయాలి అనేది అక్కడ ప్రధానంగా చర్చ జరిగింది. ముఖ్యంగా ఈ భారతదేశానికి విముక్తి చేయాలి అని అంటే మరి ప్రధానంగా ఏదైతే రామ్ మనోహర్ లోహియా దాదాపు బీసీ వర్గాలకే ఎక్కువ అన్యాయం జరుగుతుంది, అరవై శాతం ఎమ్మెల్యే సీట్లు, ఎంపీ సీట్లు బీసీ వర్గాలకే దక్కాల్సినటువంటి అవసరం ఉంది అని తెలియజేసినటువంటి వ్యక్తి. అదేవిధంగా జయప్రకాష్ నారాయణ టోటల్ రివల్యూషన్ అనే సిద్ధాంతంతో అన్ని వర్గాలకు కూడా మరి సమాన అవకాశాలు లభించాలని మరి ఉద్యమించినటువంటి వ్యక్తి. అదేవిధంగా బాబాసాహెబ్ అంబేద్కర్ ఏదైతే పొలిటికల్ పవర్ మాస్టర్ కీ అని తెలియజేయటం జరిగిందో ఆ రాజ్యాధికారాన్ని చేపట్టుకోవటానికి మరి మాన్యశ్రీ కాన్షీరామ్ గారు దేశవ్యాప్తంగా కూడా బహుజనులను ఐక్యం చేసి సమీకరించి ఎనభై ఐదు శాతం మేమున్నాము, పదిహేను శాతం అగ్రవర్ణాలు ఉన్నారు, ఈ పదిహేను శాతం వాళ్ళ యొక్క పరిపాలనే కొనసాగుతుంది. కాబట్టి దీనికి వ్యతిరేకంగా బహుజనులను ఏ విధంగా అధికారంలోకి తీసుకురావాలనేది మరి కాన్షీరామ్ గారు పోరాటం చేయటమే కాదు, భారతదేశంలో ఒక మోడల్, ఒక ఉత్తరప్రదేశ్ అనేది ఒక మోడల్ రాష్ట్రంగా దాన్ని అభివృద్ధి చేయటం జరిగింది. కాబట్టి ఇప్పుడు భారతదేశానికి నలుగురే నలుగురు ప్రధానమైనటువంటి మహనీయులుగా ఈరోజు వాళ్ళ యొక్క కాన్సెప్ట్ తోటి తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యంగా కొత్తగా ఏర్పడే ఈ ఫ్రంట్ ఏదైతే ఉందో, రాజ్ ఏదైతే మరి పొలిటికల్ జస్టిస్ అలయన్స్ అనే పేరుతోటి దీన్ని స్థాపించాలని చెప్పి నిర్ణయించడం జరిగింది. ఈ పొలిటికల్ జస్టిస్ అలయన్స్ లో ముఖ్యంగా రామ్ మనోహర్ లోహియా, జయప్రకాష్ నారాయణ, బాబాసాహెబ్ అంబేద్కర్, కాన్షీరామ్ గార్ల యొక్క ఆలోచనతోటి ఒక కొత్త ఎక్స్పెరిమెంట్ను భారతదేశంలో చేయాలి అనే దృక్పథంతో ఈ అలయన్స్ ఏర్పడే అవకాశం ఉంది. దీనికి త్వరలోనే మళ్ళీ ఢిల్లీ, అదేవిధంగా లక్నో లక్నోలో మళ్ళీ డిక్లరేషన్స్ను, ఒక శిఖరాగ్ర సమావేశాలను నిర్ణయించడం ద్వారా దీనికి తుది రూపం ఇవ్వటానికి అవకాశం ఉంది. కాబట్టి ఇది ఒక మంచి పరిణామం. ఇది దేశంలో బడుగు బలహీన వర్గాలకు ఇది ఒక ఆశాజనకంగా కనిపిస్తుంది అని అనుకుంటున్నాం.
మాన్యశ్రీ కాన్షీరామ్ గారు ఏం చెప్పాడు అని అంటే, ఈ దేశంలో స్వతంత్ర భారతదేశంలో బహుజనులు ఇతరులపైన ఎందుకు ఆధారపడి ఉన్నారు అని ఆయన ప్రతి సంవత్సరం ఏందనంటే ఒక నినాదం ఇచ్చి భారతదేశ వ్యాప్తంగా మీటింగులు పెట్టేవాడు. ఆ స్వతంత్ర భారతంలో బహుజనులు రాజకీయ బానిసత్వం రాజకీయ బానిసలుగా ఎందుకున్నారు అని ఒక నినాదం ఇచ్చి దేశవ్యాప్తంగా ఉద్యమ కార్యక్రమాన్ని కొనసాగించేవారు. అంటే దానికి కారణం ఏంటిది అని అంటే, ఈ దేశంలో ఎనభై ఐదు శాతం ప్రజలు ఇతర అగ్రకులాల మీదనే ఆధారపడి ఉన్నారు, వాళ్ళ దయా దాక్షిణ్యాల మీదనే ఆధారపడి ఉన్నారు. వాళ్ళు టికెట్లు ఇస్తే తీసుకోవటం, లేకపోతే మౌనంగా ఉండటం, ఇవన్నీ మౌన జాతులు, మూగ జీవాలు. ఈ దేశంలో ఉన్నటువంటి వాళ్ళు ఎదురు తిరిగి ఉద్యమం చేసి ఓట్లు వేయించుకొని పార్టీలను పెట్టుకొని వాళ్ళను సమీకరించుకొని అధికారంలోకి వచ్చే అంత శక్తి సామర్థ్యాలు కలిగిన వాళ్ళు కారు. వీళ్ళంతా పొట్టబోసుకొని గ్రామీణ ప్రాంతంలో ఏదో ఇంత కాయకష్టం చేసుకొని ఇంత తింటూ అదేవిధంగా ఏదో సంసారాన్ని ఈడ్చుకుంటూ బతుకుతున్నటువంటి వర్గాలు. అంటే ఈ దేశంలో ఈ శక్తిని సమీకరించుకొని బలమైనటువంటి ఒక రాజకీయ శక్తిగా ఎదగకపోతే ఈ కులాలను ఏంటిది అని అంటే ఈ బలమైనటువంటి కులాలు మోసం చేస్తూ అనుభవిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అంటే అమాయకంగా ఉంటే దోచుకోవటమే, బలహీనులను దోచుకోవటమే, బలహీనులను అణిచివేయటమే, బలహీనులకు తమ పార్టీలలో ఎమ్మెల్యే టికెట్లు ఇవ్వకపోవటమే, ఎంపీ టికెట్లు ఇవ్వకపోవటమే, మంత్రి పదవులు ఇవ్వకపోవటమే, ఇచ్చినా గానీ ప్రాధాన్యత లేనటువంటి వాటిల్లో ఇవ్వటమే. కాబట్టి ఇవన్నీ జాతీయ స్థాయిలో కొనసాగుతుంది, అదేవిధంగా రాష్ట్రాల స్థాయిలో కూడా ఈ రకమైనటువంటి పరిస్థితి కొనసాగుతుంది. ఏదన్నా ఈ దేశంలో డెవలప్మెంట్ జరిగింది అని అంటే నాకు తెలిసి బ్రిటిష్ కాలంలో వచ్చినప్పుడే కొన్ని స్వేచ్ఛాయుతమైనటువంటి కాలముగా కొంత కొనసాగింది. ఎందుకంటే బ్రిటిష్ వాళ్ళు ఈ దేశానికి వచ్చిన తర్వాతనే రోడ్ల మీద నడిచే అవకాశము, చట్టం ముందు అందరూ సమానమే అనే ఒక విధానము అమలు చేయబడింది. గుడులల్లోకి వెళ్ళటము, బడులల్లోకి వెళ్ళటము, అదేవిధంగా చదువుకోవటానికి వెళ్ళటము, బట్టలు కట్టుకోవటము, కొద్దిగా ఆత్మస్థైర్యంతో మిగతా వాళ్ళతో సరిసమానంగా మేము కూడా జీవించగలుగుతాము అనే విధంగా ఉండటము, ఇవన్నీ కూడా బ్రిటిష్ కాలంలో ఎప్పుడైతే మరి దాదాపు బ్రిటిష్ వాళ్ళు పద్దెనిమిది వందల యాభై ఏడు కాలం నుంచి అనేక రకాల సంస్కరణలు చేస్తే, దాంట్లో చట్టాలు, శాసనాలు, అసెంబ్లీలను ఏర్పాటు చేస్తే, కోర్టులను ఏర్పాటు చేస్తే, పోలీస్ స్టేషన్లను ఏర్పాటు చేస్తే, అదేవిధంగా పాఠశాలలను ఏర్పాటు చేస్తే, క్రిస్టియన్ మిషనరీల ద్వారా విద్యా విధానాన్ని ఒకవైపు, ప్రభుత్వ కార్యక్రమాల ద్వారా ఒకవైపు, రోడ్లు, రవాణా, కమ్యూనికేషన్స్, ప్రాజెక్టుల నిర్మాణము, కొత్త కొత్త ప్రింటింగ్ మిషన్స్, అదేవిధంగా రైలు మార్గాలు, విమాన మార్గాలు, టెలిఫోను, ఇవన్నీ కూడా బ్రిటిష్ వాళ్ళు ఈ దేశంలో ఉన్నప్పుడే కొన్ని మార్పులు జరగటం వల్ల కొన్ని ఉపాధి సౌకర్యాలు కూడా బడుగు బలహీన వర్గాలకు లభించినాయి. కొంత బట్టలు కట్టుకునే అవకాశము, కొంత విద్య నేర్చుకునే అవకాశము, కొద్దిగా మానవ మాతృలుగా జీవించే అవకాశము బ్రిటిష్ కాలంలోనే జరిగింది.
కాబట్టి ఆ కాలం బ్రిటిష్ కాలంలో పద్దెనిమిది వందల యాభై ఏడు నుంచి పంతొమ్మిది వందల నలభై ఏడు ఏదైతే వంద సంవత్సరాలు ఏదైతే ఉందో ఆ వంద సంవత్సరాలలో కొంత వెసులుబాటు ఈ బడుగు బలహీన వర్గాలకు కలిగి కొన్ని కార్యక్రమాల్లో కొన్ని వృత్తులను చేసుకుంటూనే కొన్ని డెవలప్మెంట్ యాక్టివిటీస్లలో పాల్గొనటం వల్ల కొంత శ్వాసను పీల్చుకోవటానికి, కొంత కొత్తదనాన్ని స్వీకరించటానికి, కొత్తగా వీళ్లకు ఒక అనుభూతిని పొందటానికి బ్రిటిష్ కాలము చాలా ఉపయోగపడ్డది. బ్రిటిష్ పరిపాలన వల్ల ఎన్ని నష్టాలున్నా, ఎన్ని మోసాలు జరిగినా, ఎంత దోపిడీ జరిగినా దాంతోపాటే ఈ దేశంలో మరి కొన్ని వర్గాలకు, మెజారిటీగా ఉన్నటువంటి వర్గాలకు కొంత వెసులుబాటు మహాత్మా జ్యోతిరావు పూలే, సాహు మహారాజ్, నారాయణ గురు, పెరియార్ రామస్వామి, బాబాసాహెబ్ అంబేద్కర్ ఇలాంటి మహామహులంతా కూడా బ్రిటిష్ కాలంలోనే జన్మించి స్వేచ్ఛగా తమ ప్రజలకు నాయకత్వం వహించి తమ ప్రజల్ని ఏంటిది అని అంటే ఈ అగ్రకులాల యొక్క కబంధ హస్తాల నుంచి, అంటరానితనము నుంచి, అణిచివేతల నుంచి, మహిళలకు అనేక రకాలైనటువంటి మహిళలను అనేక రకాలుగా ఈసడించి, అనేక రకాలుగా అవమానాలు చేసి, బాల్య వివాహాలు చేసి, వితంతువులకు మళ్ళీ పెళ్లి చేయకుండా చట్టాలను విధించి, సతీ సహగమనం పెట్టి, అదేవిధంగా వాళ్ళని ఏందనంటే మంటలల్లో వేసి తగులబెట్టి, అనేక రకాలుగా మహిళలను ఇంటి వరకే పరిమితం చేసి, విద్యకు దూరం చేసి, పురుషుని పెత్తనం కింద నలిగేటటువంటి సమాజం నుంచి ఈ మహాత్మా జ్యోతిరావు పూలే అనేక మంది దాదాపు మరి సంఘ సంస్కర్తలు రాజా రామ్మోహన్ రాయ్ లాంటి వ్యక్తులు, అదేవిధంగా ఎంతోమంది గోవింద రనడే, అదేవిధంగా గోపాల్ హరిదేశ్ముఖ్, ఇంకా చాలామంది సంఘ సంస్కర్తలు కూడా ఈ దేశంలో బయలుదేరి మరి నారాయణ గురు లాంటి వ్యక్తులు మరి విద్య కోసమే ఒక పెద్ద బలమైనటువంటి ఉద్యమాన్ని రూపొందించినటువంటి పరిస్థితి కూడా చూడటం జరిగింది. అంటే మహిళలకు కూడా బ్రిటిష్ కాలంలోనే వెసులుబాటు కలిగి వాళ్ళకు కూడా కొంత పురుషులతో సముచిత స్థానము ఇచ్చే అవకాశం ఏర్పడింది. వాళ్ళకు కూడా ఓటు హక్కు బ్రిటిష్ కాలంలోనే, తర్వాత బ్రిటిష్ వాళ్ళ వచ్చిన తర్వాతనే లిమిటంగ్ ఓటు హక్కును వారు ఇచ్చినటువంటి పరిస్థితి కూడా కొనసాగింది. బడుగు బలహీన వర్గాలకు కూడా విద్య నేర్చుకునే అవకాశం కలిగింది బ్రిటిష్ వాళ్ళ కాలంలోనే. ఒక రకంగా చెప్పాలి అని అంటే బ్రిటిష్ వాళ్ళ కాలంలోనే ఈ దేశంలో ఉన్న ప్రజలందరూ కూడా వెళ్ళి, అయ్యా మాకు ఈ పరిస్థితి ఉంది, మాకు ఇది కల్పించండి, మాకు ఈ హక్కులు ఇవ్వండి, ఈ చట్టాలు ఇవ్వండి, ఈ చదువుకునే అవకాశం ఇవ్వండి, లేకపోతే మాకు చట్టసభలలో వెళ్ళటానికి అవకాశం ఇవ్వండి.